యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ప్రేక్షక మహాశయులకందరికీ కూడా నమః సుమాంజలి. ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, అలాగనే ప్రవచనకారులు అందరికీ కూడా విజ్ఞప్తి, విన్నపము, నమః సుమాంజలి. ఎందుచేత అంటున్నానంటే, మీరు ప్రవచనాలు చేస్తున్నారు. ఎందుకు ప్రవచనాలు, దేని గురించి ప్రవచనాలు చేస్తున్నారంటే ప్రజల తాలూకా ఉన్నతి గురించి, వాళ్ళ యొక్క ఉన్నత లక్ష్యం గురించి, పురాణాలలో ఉండినటువంటి విషయాలని ప్రవచనాల రూపంలో వాళ్ళకి అర్థమయ్యే విషయంలో చెప్పుకుంటూ వెళ్తున్నారు. చాలా అద్భుతంగా చెప్తున్నారు. మీ యొక్క వాక్చాతుర్యంతో చాలా విశేషంగా చెప్తున్నారు, బాగుంది. మరి ప్రజలకి ప్రవచనాలు చేసేటప్పుడు మీ ప్రవచనాలలో వాళ్ళ ఉన్నతి ప్రేయో మార్గమా శ్రేయో మార్గమా? ఇది చెప్పండి ప్రవచనకారులారా, విద్వాంసులారా, పండితులారా. ప్రజలకి మీరు బోధించేటటువంటి ఏమైతే ప్రవచనములు చేస్తున్నారో, ఈ ప్రవచన మార్గము ఏదైతే ఉందో, మీ ప్రవచనములు వారిని ప్రేయ మార్గం తీసుకొని పోతున్నావా, లేకపోతే శ్రేయ మార్గంలో తీసుకొని పోతున్నావా? ప్రేయో మార్గము లేకుండా శ్రేయో మార్గము లేదు, శ్రేయ మార్గం లేకుండా ప్రేయో మార్గము లేదు అని వచిస్తారా? అని వచించేటట్లయితే ప్రేయ మార్గములో నిషిద్ధమైన కర్మలేమిటి, వేద విహితమైనటువంటి కర్మలేంటి, వేద నిషిద్ధ కర్మలేంటి, ఇవి చెప్పాలి కదా. మీరు ప్రేయ మార్గములో ప్రవచనకారులారా చెప్పేటటువంటి పురాణాలలో విషయాలని అవి చూస్తూ అవి వినిపిస్తూ వచ్చేటటువంటి విధానాలలో ఏమైతున్నాయో వాళ్ళని శ్రేయ మార్గంలో తీసుకొస్తున్నావా? తీసుకొచ్చినట్లయితే మీరు ఇంకా ప్రేయ మార్గంలో మీరు పురాణములలో ఉండిన విషయాలని ఇంకా చెప్పాల్సిన పని లేదు. కారణం ఏమిటి? వేదములలో ఇక్కడ చాలా మీకు సామవేదం పరమేశ్వరి యొక్క ఉపాసనని బోధిస్తున్నది, పరమేశ్వరి యొక్క భక్తి గురించి బోధిస్తున్నది.
ఈ యొక్క మంత్రంలో చాలా వివరించి చెప్తున్నది. ఆ జీవుడు శరీరమునకు ధరించిన తర్వాత వాడు అవలంబించవలసినటువంటిది ఏమిటంటే ప్రేయోమార్గము అనగా జీవన విధానములో ఉన్నత గతిని ప్రాప్తం చేసుకోవడానికి. అక్కడ శ్రేయ మార్గం కలిపితే ఇంకా ప్రేయ మార్గం లేకుండా పోతున్నది. ఈ మంత్రములో అసలు శ్రేయ మార్గము ప్రేయ మార్గం అంటే ఏమిటంటే ఆధ్యాత్మిక ఉన్నతిని పక్కన పెట్టేసేసి జీవన విధానములో సంపదల వైపుని ఐశ్వర్యము, సంపదలు, వ్యక్తులు, ఈ ప్రకృతిక విధానాలలోనికి జీవించే విధానం పోయేటటువంటిది ప్రేయ మార్గం. మీరు భక్తి అనే పేరుతోటి ఏమైతే ప్రవచనములు చేస్తున్నారో ఈ చేసే ప్రవచనములన్నీ కూడా వీళ్ళ యొక్క సంపదల ఐశ్వర్య ఉన్నతి గురించి చెప్తున్నారు. చాలా ప్రవచనాలు అవే కనబడుతూ వస్తున్నవి. మీకు ఈ లాభాలు వస్తవి, మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, మీకు సుఖ సంతోషాలతో ఉంటారు, సంపదలతో ఆనందమైన జీవితాన్ని సాగిస్తారు. ఈ విధానాలకు అనుకూలమైనటువంటి జ్ఞానాన్ని బోధిస్తూ వీళ్ళని ఈ ప్రేయ మార్గంలో ఉంచుతున్నారు. అలాంటప్పుడు వీళ్ళకి ఆత్మోన్నతి ఎక్కడ జరుగుతున్నది, శ్రేయ మార్గం ఎక్కడ జరుగుతున్నది? ఈ మంత్రములోను తీసి చూస్తే ఈ మంత్రములోనే స్వయం పరమేశ్వరుడే క్లియర్గా క్లిష్టలుగా చెప్పేసేస్తున్నాడు. ఏమని చెప్పేస్తున్నాడు? పరమేశ్వరును ఉపాసించువారు ఉన్నతిని పొందుదురు. ఎవరైతే పరమేశ్వరును ఉపాసిస్తున్నారో ఆ ఉపాసించేటటువంటి వారు ఉన్నతిని పొందుదురు. ఈ ఉన్నతిని పొందుదురు అనేటటువంటి దానిలోనే రెండు కూడా వచ్చేస్తున్నవి. వీడి జీవన విధానంలో వీడికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతున్నది, సుఖ సంతోషాలు కలుగుతున్నవి, సంపదలు కలుగుతున్నవి. ఎందుచేత? అష్ట ఐశ్వర్యములకు అధిపతి ఈశ్వరుడు కాబట్టి అలాంటి ఈశ్వరుని ఉపాసిస్తే ఆ ఈశ్వరుడు వీడికి కావాల్సినన్ని కూడా ఇస్తున్నాడు. యా ఈష్టే సర్వైశ్వర్యవాన్ వర్తతే సా ఈశ్వర. అష్ట ఐశ్వర్యములు కలిగినటువంటి వాడు ఆ పరమేశ్వరుడై ఉన్నాడు కాబట్టి, ఆ పరమేశ్వరుడు ఈ ఐశ్వర్యములకు అన్నిటికీ అధిపతి కాబట్టి ఆ అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుని ఉపాసించితే, మరి అలాంటి పరమేశ్వరుని ఉపాసించండి అని మీరు చెప్పాలి కానీ ప్రవచనకారులారా, ఇవి చేస్తే ప్రకృతికి, ఈ కార్యక్రమాలు చేస్తే, అవి చేస్తే, ఇవి చేస్తే మీకు ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది, మీకు సంపదలు కలుగుతాయి, మీకు సంతానం కలుగుతుంది, మీకు ఇవి లాభాలు వచ్చేస్తాయి అని ఎందుకు వేరే మార్గంలో ఈశ్వరుని తప్పించి ఆ మార్గాన్ని చూపిస్తూ ఆ మార్గాన్ని మీరు ప్రవచనం చేస్తున్నారు?
ఈ మంత్రం ఏమి చెప్తుంది? మీకు వేదములే ప్రమాణము, వేద జ్ఞానమే చెప్తున్నాము, వేద సారమే చెప్తున్నాము, వేదాలే చెప్తున్నాము అని చెప్పేటటువంటి ఆధ్యాత్మిక సంస్థలు ఏమి ఏమైతే ఉన్నావో అవన్నీ కలిపి ఒక్క ఈశ్వరుడి గురించే చెప్పాలే కానీ మరి ఇంకో రెండో దాని గురించి వచించకూడదు కదా. అదే కదా మన వేద జ్ఞానము, అదే కదా ఋషి సాంప్రదాయము, అదే కదా సనాతనమైన ధర్మము. అలాంటి సనాతనమైన ఋషి సాంప్రదాయములో వచ్చినటువంటి ఈ వేద జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ వేద జ్ఞానం ఎవరి గురించి ప్రబోధిస్తుంది అంటే ఒక్క సృష్టికర్త అయిన జగత్పిత ఆ పరమేశ్వరుడు గురించే బోధిస్తుంది. ఆ పరమేశ్వరుని ఉపాసించేటటువంటి వారికి స్వయంగా వేదమే ఇక్కడ ఏం చెప్తుంది? పరమేశ్వరుని ఉపాసించు వారు ఉన్నతిని పొందుతురు, వారు చేయబడిన జ్ఞాన యజ్ఞము. ఇక్కడ విడగొడుతున్నాడు, ఇదిగో ఇది జ్ఞాన యజ్ఞమే. ఇప్పుడు ఏదైతే మీకు ఇక్కడ జ్ఞానం చెప్పబడుతున్నదో ఇది జ్ఞాన యజ్ఞము. యజ్ఞం అనగా కర్మ. మీ అందరికీ జ్ఞానం బోధించడమే జ్ఞాన యజ్ఞము, మీరందరూ జ్ఞానం స్వీకరించడమే జ్ఞాన యజ్ఞము, అంతేగాని ఇంకోటి ఏమీ కూడా కాదు. ఇదే జ్ఞానాన్ని సభలలో చెప్పుకుంటూ వెళ్ళాలి కదా, మీటింగులో పెట్టుకుని ప్రజలందరికీ కూడా ప్రవచనాల రూపములలో ఈ జ్ఞానాన్ని బోధించాలి కదా. ఒక్క పరమేశ్వరుడి గురించి చెప్పాలి కదా, ప్రకృతి గురించి చెప్పాల్సిన పని లేదు. ప్రకృతిని మీరు ఏ ఏ విధాలుగా ఉపయోగించుకోవాలో, వినియోగించుకోవాలో, మీకు సుఖ సంతోషాల గురించి జ్ఞానం ఏదైతే ఉందో ఈ ప్రకృతి యొక్క సంపదలన్నింటినీ కూడా ఎవడ సృష్టించాడో ఆ సృష్టికర్త గురించి, ఆ పరమేశ్వరుడి గురించి చెప్పుతూ ప్రకృతిని వినియోగించుకునే జ్ఞానం మీరు చెప్పాలి వాళ్ళందరికీ కూడా. అంతేగాని ప్రకృతికి ఈ పూజా విధానాలతోటి మీరు అవి చేయండి ఇవి చేయండి మీకు లాభాలు వచ్చేస్తాయి, మీకు ఐశ్వర్యం వచ్చేస్తుంది అని ప్రకృతిని దారి తప్పించేందుకు చెప్తున్నారు. ఇది చెప్పింది మనకి యజుర్వేదంలో మంత్రము, అందం తమః ప్రవిశంతి ఏ సంభూతిముపాసతే తతో భూయ ఇవతే తమోయ అసంభూతి త్యాగం రతాః. హృదయస్థానము బ్రహ్మస్థానం ఇది. ఈ బ్రహ్మస్థానములో పరమాత్మను ఉపాసించకుండా ఎవరైతే ఈ ప్రకృతి తత్వాన్ని ఉపాసిస్తున్నారో అజ్ఞానమనే అంధకారంలో పడిపోతారు. ఈ ప్రకృతి వాళ్ళకి ఏమైనా జ్ఞానాన్ని ఇస్తుందా? ఈ ప్రకృతి ఏమైనా చైతన్యమా? ప్రకృతి మీకు జ్ఞానం బోధిస్తుంది, మీ కర్మలు మార్చుతుందా? మీ కర్మలు మార్చేది జ్ఞానమే కదా. ఆ జ్ఞానమే కదా ఇక్కడ జ్ఞానయజ్ఞంగా ఇక్కడ చెప్తున్నారు. ఎవరైతే పరమాత్మను ఉపాసిస్తున్నారో ఆ ఉపాసించడంలో ఇక్కడ వివరణ ఇస్తున్నాడు. ఒకటి జ్ఞానయజ్ఞము. మీ జీవితంలో జ్ఞానాన్ని ఆర్జించండి. జ్ఞానమే ఈశ్వరుడు. జ్ఞాన ప్రమాణముగా మీ జీవన విధానాన్ని అనుష్ఠాన రూపంలో తెచ్చుకొని వచ్చేస్తుంటే మీ చరిత్ర మారిపోతుంది. ఆహా, మన ప్రసాదరావు గారు అన్నారు, అబ్బో చాలా అద్భుతంగా చెప్పారండి, జ్ఞానం బాగా చెప్పారండి, మీరు చాలా బోధిస్తున్నారండి, చాలా అద్భుతంగా మీరు ప్రవచనాలు చేస్తున్నారండి అని అప్పుడు ఒక సర్టిఫికెట్ ఇచ్చేయడము, ఆ తర్వాత జ్ఞానాన్ని మూటగట్టి పక్కన పడేయడము, మళ్ళీ బయటికి వెళ్ళిపోయి మళ్ళీ మామూలు కర్మలు చేసుకుంటూ రావడమే. అలాగైతే ఎప్పుడు పరివర్తన వస్తుంది?
శ్రవణానందమే, శ్రవణానందమే. ఎన్ని ప్రవచనాలకు వెళుతున్నారు ఓ నా ప్రియ ఆత్మ బంధువులు, ప్రేక్షక మహాశయులు. ప్రవచనాలు చెప్తున్నారు, వింటున్నారు. వినేటప్పుడు వాళ్ళందరికీ కూడా ఆ ప్రవచనకారులకు ఒక సర్టిఫికెట్ ఇచ్చేసేస్తున్నారు. ఈ ప్రవచనకారుడు అద్భుతంగా చెప్తున్నారండి, ఈ ఎక్స్ బాగా చెప్తున్నారండి, ఈ వై ఇంకా బాగా చెప్తున్నారండి, అబ్బో ఈ జడ్డు అయితే అద్భుతంగా వచ్చేస్తున్నారండి. ఈ సర్టిఫికెట్లు ఎవరికి కావాలి? మరి మీకేమొచ్చింది? ఏమైతే ప్రవచన రూపంలో జ్ఞానం వచ్చినదో ఆ జ్ఞానాన్ని మీ జీవన విధానంలో అనుష్ఠాన రూపంలో ఆచరించగలిగి దాని ప్రమాణంతో మీ సంస్కారములను మార్చుకొని మీ బలహీనతలు మార్చుకుంటే అప్పుడు మీ చరిత్ర మారుతుంది. ఈరోజు మీరు ఏం మార్చుకుంటున్నారు? రోజు రోజుకి మీకు జ్ఞానయజ్ఞ రూపంలో ప్రవచన రూపంలో జ్ఞానం అందుతున్నప్పుడు ఎవరినో అవసరం లేదు, మిమ్మల్ని మీరు ఎక్కడే పరీక్షించుకోండి. నేను నిన్నటికి ఈ రోజుకి నా సంస్కారం ఎంతవరకు పరివర్తన అయినది, నా బలహీనత ఎంతవరకు మారింది, నాలో ప్రేమతత్వం ఎంతవరకు వ్యక్తపరుస్తూ వస్తున్నాను, దయాభావన ఎంతవరకు నేను బయటకు తీసుకొని వస్తున్నాను, నా కర్మలలో శ్రేష్టత్వాన్ని శుద్ధమైనటువంటి జ్ఞానముతో ఆ కర్మలు ఆచరించుకుంటూ వస్తున్నాను. ఏ రోజుకు ఆ రోజుకి నేను చూసుకుంటూ వస్తుంటే నా చరిత్ర మారుతుంది కదా. ఇది జ్ఞానయజ్ఞం. ప్రవచనకారులైతే కావచ్చు, ఎవరెవరైతే ఓ వీడియోలో నీ పొద్దున ఈ మధ్యన పోస్టులో చూస్తున్నాం కదా, అద్భుతంగా చెప్పేసేస్తున్నారు జ్ఞానాలని. ఈ జ్ఞానం చెప్పేటువంటి విధానాల్లో ఒక్క ఈశ్వరుడు గురించే రావాలి. ఎందుచేత ఈశ్వరుడు అన్నీ ఇస్తున్నాను అంటున్నాడు. ఒకటి తప్పించి ఇది ఎవరు నీకు ఇది ఇస్తాను అని అనటం లేదు కదా. నీ జీవన విధానములో, నీ జీవించే యాత్ర, జీవన యాత్రలో ఈ స్థానంలో జన్మించావు, ఈ స్థానంలో మరణిస్తావు, ఈ మధ్య సమయంలో నీ జీవనయాత్ర, ఇలాంటి మధ్య సమయంలో జీవనయాత్రకు నీకు కావలసినటువంటి అన్నీ నేను ఇస్తున్నాను అంటున్నాడు ఇక్కడ ఈశ్వరుడు ఈ మంత్రంలో. మరి అన్నీ ఇస్తున్నాను నేను అంటున్నప్పుడు నువ్వు ఇంకేం ఆశించి ప్రకృతిని పూజించాలయ్యా మహాశయ? ఓ ప్రేక్షక మహాశయ, నిన్నే అడుగుతున్నాను. ఇక్కడ పరమేశ్వరుడు నీకు అన్నీ ఇస్తున్నాను అంటున్నాడు, నీకు సంతానాన్ని ఇస్తున్నాను అంటున్నాడు, ఐశ్వర్యాన్ని ఇస్తున్నాను అంటున్నాడు, మోక్షాన్ని ఇస్తున్నాను అంటున్నాడు, అన్నీ ఇస్తున్నాను అంటున్నాడు. మరి ఇంకే నీకు కావాలి? ఇంకా ఈ ప్రకృతి వెంట పరుగులు పెడుతున్నావు. ఈ ప్రకృతిని నీకు వినియోగించుకొని నీ జీవనయాత్రలో నీకు ఏది ఏది కావాలో అనుభవించడానికి ప్రకృతిని ఆ పరమేశ్వరుడు సృష్టించాడు. అలాంటి ప్రకృతిని నువ్వు వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలి. దాని ద్వారా నువ్వు ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవిస్తూ ఆ సంపదతో జీవిస్తూ ఆ పరమేశ్వరుని ఉపాసించాలి. ఎందుచేత నీకు అవన్నీ ఆయన ఇస్తున్నాడు కాబట్టి. ఈ మంత్రంలో క్లియర్గా చెప్పేసేస్తున్నాడు. ఏమన్నాడు ఇక్కడ? జ్ఞానయజ్ఞము. ఈ జ్ఞానము ద్వారా ఆత్మ వికసిస్తుంది. జ్ఞానేనాతు తత జ్ఞానం ఏషాం నాసితమాత్మనః తేషాం ఆదిత్యవత్ జ్ఞానం ప్రకాశతే తత్పరం.
ఆత్మజ్ఞానం ప్రాప్తం చేసుకుంటేనే ఆ పరమాత్మ తత్వం బోధపడుతుంది. ఆ పరమాత్మ తత్వం బోధపడితేనే సూర్య సదృశ్యమైనటువంటి అనంతమైనటువంటి తేజస్సు అంతా అర్థమైపోతుంది. ఆత్మకు పట్టిన మలిన దోషాలను తొలగిపోతాయి. ఇంత అద్భుతంగా జ్ఞానయజ్ఞంలో ఆ పరమేశ్వరుడు బోధిస్తుంటుంటే వేద ప్రమాణములతోటి నువ్వు ఏమి ఆశించి ఇంకా ప్రకృతి వైపుని, వ్యక్తుల వైపుని, సంపదల వైపుని పరుగులు పెడుతున్నావు? దీన్ని నువ్వు పరీక్షించుకో, పరిశీలించుకో. అసలు మీ లక్ష్యం ఏమిటి, మీ గమ్యం ఏమిటి? ఈ సంపదల వెంట పరుగులు పెట్టడానిక, వాళ్ళ వెంట వీళ్ళ వెంట పరుగులు పెడుతూ ఈ రకరకాల విధానాలతోటి నీ సమయాన్ని వ్యర్థపరచుకోవడానిక, నీ ధనాన్ని వ్యర్థపరచుకోవడానిక? ప్రియ ఆత్మబంధువు, ప్రేక్షక మహాశయ, సత్యాన్ని గ్రహించవా? ఎన్నాళ్ళు ఇంక ఇందులో పరుగులు పెడతావు? ఏముంది అక్కడ? కళ్ళు మూస్తే అయిపోయింది. ఎప్పుడు ఎక్కడ మృత్యు ఏ విధంగా కబడిస్తుందో నీకు తెలీదు, నాకు తెలీదు. వాళ్ళ అంపకి కొట్టి పట్టుపోతుంది ఎక్కడి నుంచి. అయిపోయింది జీవితం, అయిపోయింది. మరి ఎక్కడ పోతాం? మళ్ళీ కిందకు వస్తాం, మళ్ళీ ఇంకో దగ్గర జన్మ. మరి ఎలాంటప్పుడు ఇది పట్టుకుంటే నాకు ఈ సంపద వచ్చేస్తుంది, ఇది పట్టుకుంటే సమస్యలు పోతాయి, ఇవి చేస్తుంటే ఈ రకరకాల కార్యక్రమాలు చేస్తే నా దోషాలు పోతాయి. ఈ దోషాలు, ఈ సమస్యలు, ఈ కష్టాలన్నీ ఇవన్నీ చేసుకుంటూ వచ్చేస్తుంటే అందరం చేసుకుంటూ వెళ్ళిపోదాం. మరి ఎవరికి కష్టాలు ఉండవు, ఎవరికి దోషాలు ఉండవు, ఎవరికి సమస్యలు ఉండవు, అందరూ ఆనందంగా జీవించవచ్చు కదా. మరి అలాంటప్పుడు కర్మ సిద్ధాంతం ఏం చేస్తాం? పరిశీలించాలి కదా నా ప్రియ ఆత్మబంధువు, ఓ ప్రేక్ష మహాశయ, పరిశీలించాలదా? నీ కర్మ సిద్ధాంతం ఏం చేసేస్తావు? ఈ దుష్కా కప్పి మూటకట్టి బయటికి ఎగరగొట్టేద్దామా? కుదరదు. కర్మభూమి ఇది. యత్కృతం కర్మ తత్ఫల ప్రాప్త కర్మఫల ప్రదాత పరమాత్మ. అన్నిటికీ ఫలితాలు ఆయనే ఇస్తున్నాడు. మరి ఈ మధ్యన అంటే అన్ని చొప్పించేసేసి నిన్ను రకరకాల బంధనాలు బంధించి ఈ విధమైన కార్యక్రమం తీసుకుపోతున్నారు వీళ్ళు కొంతమంది. కాబట్టి ఇవన్నీ విడిచిపెట్టేసేసాయి. ఇవన్నీ నీకు ఎక్కడ తెలుస్తాయి? జ్ఞానయజ్ఞంలో తెలుస్తుంది. అది అన్నమాట జ్ఞానాన్ని ఆర్జన చెయ్యాలి. లేకపోతే రెండోది భక్తి. భక్తి అంటే సమర్పణ, భక్తి అంటే త్యాగము, భక్తి అంటే బలి. ఎవరికి భక్తి చేయాలి? ఒక్క ఈ సర్వేశ్వరుడికి. ఆ సర్వేశ్వరుడికి సంపూర్ణంగా సమర్పణ కావాలి, సర్వస్వ త్యాగి కావాలి, ఆయనకి బలి కావాలి. ఇదే కదా భగవద్గీతలో మీకు అందరికీ బాగా అనుభవమేనండి. భగవద్గీత క్లియర్గా చెప్పేసేసాడు కదా. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశిషుక్త్వైవ ఆత్మానాం మత్పరాయణ. నా ఎందే మనసు కలిగి, నా ఎందే భక్తి కలిగి నాకే నువ్వు నీ ఆత్మ నాకు అర్పించు. అక్కడ ఆయన ఎందే భక్తి కలగమన్నాడు కదా. ఆయన అంటే శ్రీకృష్ణుడు అనుకుంటున్నారేమో, కాదండో మహాప్రభులు, ఆ పరమేశ్వరుడు అన్నమాట.
అదే శ్రీకృష్ణుడు మళ్ళీ చెప్పారు అక్కడ, తద్బుద్ధయా సదాత్మన సన్నిష్టాస్తాత్మరాయణ గచ్చంచ పునరావృత్యం జ్ఞాన నిర్ధూత కల్మషాః. ఆ పరమాత్మ ఎందే మనసు కలిగి, ఆ పరమాత్మ ఎందే భక్తి కలిగి, ఆ పరమాత్మ ఎందే నిష్ట కలిగి, ఆ పరమాత్మే పరమ గతిగా ఎంచుకుని ఎవరైతే ఉంటున్నారో జ్ఞానము చేయగలగొట్టగొనబడిన పాపము గలవారై పునరావృత్తి రహితమైన అబ్బో అద్భుతమైన మోక్ష పదవిని పొందుకుంటారు. మరి శ్రీకృష్ణ వారు కూడా పరమాత్మ గురించి భక్తి చేయమన్నాడు కదా, మరి భక్తి అంటే ఏమంటున్నారు? మీరు చేసే చేష్టలా? కాదు. భక్తి అంటే ఆజ్ఞలను పాటించడం, ఆ పరమేశ్వరుని యొక్క ఆజ్ఞల్ని పాటించడం, ఆ పరమేశ్వరుని యొక్క శాసనములను పాటించడం, ఆయన తాలూకా నియమములను పాటించడం, ఆయన తాలూకా విధులను పాటించడం, అదే వేదవిహిత కర్మలు. మరి అలాంటి వేదవిహిత కర్మలు చేస్తున్నామా? ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా పరమేశ్వరుడు చెప్పిన విధానాలతోటి మన జీవితాన్ని సాగిస్తున్నామా? ఒకవేళ కానీ మీరు అలాగా పరమేశ్వరుడు చెప్పినటువంటి విధానాలతో మీ జీవనయాత్ర సాగించేసేటట్లయితే ఆయన ఏమంటున్నాడు చూడండి మంత్రంలో, కర్మయజ్ఞం పూర్ణం చేయను, మరియు వారికి సుప్రశస్తమైన సంతానమును అలాగనే సద్గుణములను ప్రాప్తింపజేస్తాడు. సుప్రసిద్ధమైన అబ్బో అద్భుతమైన సంతానాన్ని మీకు ఇచ్చేస్తాడు ఆయన. మీకు ఎలాంటి సంతానం కావాలని కోరుకుంటున్నారో అలాంటి అన్ని ఇస్తాడు. చక్కటి సద్గుణాలను మీకు ప్రసాదిస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, మీ ఉన్నతికి కావాల్సిన అన్ని ఇస్తున్నాడండి ఆయన. మరి ఎవరిని ఉపాసిస్తున్నారు చెప్పండి మీరు? <laughs> భక్తి యజ్ఞమనగా సమర్పణము. ఇవన్నీ మూడోది ఏంటన్నాడు? కర్మయజ్ఞము. కర్మయజ్ఞం ఇచ్చినప్పుడు కల్లా ఇక్కడ మళ్ళీ బయటకు అన్ని చాలా వచ్చేస్తాయి. కర్మయజ్ఞం అనేటప్పటికల్లా చాలా వస్తాయి. అందులో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఏమిటి అంటే యజ్ఞము చేయడము. అదే బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము. ఆ దేవయజ్ఞం చెయ్యాలి అదన్నమాట. నా ప్రియ ఆత్మబంధువులు, ప్రేక్షక మహాశయులు, మీరు ఇగో ఈ ఆధ్యాత్మిక సంస్థ వచ్చిన దగ్గర నుంచి మీరందరూ దారి తప్పిస్తారు, దారి తప్పిస్తారు. ఇలాగే చెప్తాను నేను, మీరేం అనుకోకండి, సత్యం గ్రహించండి. అందరూ దారి తప్పేసేసి ఈ భక్తి మార్గములను, ఈ ఆధ్యాత్మిక సంస్థలు వాళ్ళు ఏమేమి చెప్తున్నారో అవి శిరోధారి చేసేసుకుని వాళ్ళ ప్రకార విధానాలతో మీరు వెళ్ళిపోతున్నారు. అలా ఎక్కడ కూడా వేదం చెప్పలేదు. వీళ్ళు చెప్పిన విధానం వేదంలో లేదు. మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా అండి, మేము వేదాల్లో ఉన్న విషయాలు చెప్తున్నామండి, వేద జ్ఞానమే బోధిస్తున్నామండి అని వాళ్ళు చెప్తున్నారు. మరి వేద జ్ఞానం బోధిస్తున్నామంటే వేదాలలో యజ్ఞం చేయమన్నాడు పరమేశ్వరుడు. మరి ఎక్కడ చేస్తున్నారు యజ్ఞాన్ని మీరు చెప్పండి? వేదాలలో పరమాత్మ యజ్ఞం చేయమన్నాడు. ప్రతి ఇంటిలో కూడా యజ్ఞం హోమగుండం ఉండాలన్నాడు. నేను మంత్రంలో మనం చూసుకున్నాం, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు తూర్పు పడమర ఆ మధ్య స్థానంలో హోమం కలిపే ఆ యొక్క మండపాన్ని కన్స్ట్రక్ట్ చేసుకోమన్నాడు. ఏది అబ్బోబో రకరకాల బెడ్రూమ్లు అంటున్నారు, గెస్ట్ రూమ్లు అంటున్నారు, ఆ రూములు అంటున్నారు, ఈ డైనింగ్ హాల్స్ అంటున్నారు, ఇవి కన్స్ట్రక్షన్ చేసుకొని పోతున్నారు. మరి యజ్ఞకుండం కనుక ఏది? నిత్యాగ్నిహోత్రిగా ప్రతి గృహము కనబడాలి, ప్రతి గృహము నిత్యాగ్నిహోత్రిగా ఉండాలని వేదం బోధిస్తే ఈ ఆధ్యాత్మిక సంస్థలు ఏం చెప్తున్నవి? ఇవేమీ అవసరం లేదండి, ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుంటే సరిపోతుంది. ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేస్తే సరిపోతుంది. ఆ ధ్యానం మెడిటేషన్ ఎంత చేస్తారు? ఒక అరగంట చేసినప్పుడు కదా నిద్ర వచ్చేస్తుంది, అంతే బులమాలు చేస్తారు. అమ్మ యోగం చేసావా? ఆ బ్రహ్మాండంగా చేశాను. ఏం యోగం చేసావు? నిద్రాయోగం చేశావు. అదనమాట నిద్రాయోగం అన్నమాట యోగం చేయడం అంటే. అప్పుడు నాకు యోగం చాలా అద్భుతంగా పట్టేసిందండి ఇవాళ. ఏంటి నా అనుభవం అంత అద్భుతంగా యోగం పట్టేసింది? అసలు యోగం చేస్తే నిద్ర ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాదు. యోగం చేస్తే ఇంటర్నల్గా ఆ యొక్క ఏంటి ఆ జ్వాల, యోగా శక్తి, ఆ శ్వాస ప్రశ్వాస యొక్క మతనమే యోగము. అదే చెప్తుంది మన శాస్త్రం, అదే ప్రాణకర్మ. ఈ ప్రాణకర్మ చేస్తుంటే నిద్ర ఎక్కడి నుంచి వస్తుందండి? అబ్బాయి ఈ సిస్టమ్ మూత కట్టేసిస్తే పక్కకు పోయి ఈ స్థానంలోనూ మేము యోగం చేస్తున్నాం, పరమాత్మ గుణాలను కీర్తిస్తున్నాం. ఓ కీర్తిస్తున్నాం, ఎంతసేపు కీర్తిస్తావు? ఒక అరగంట. ఈ లోపల శరీరం చక్కగా మెల్లమెల్లగా ఈ సిస్టమ్ అంతా కూడా ఏమవుతుంది? మెల్లమెల్లగా మెల్లమెల్లగా రెస్ట్లోకి వెళ్ళిపోతుంది. ఆ రెస్ట్లోకి వెళ్ళిపోయి రెస్ట్లోకి వెళ్ళిపోయి ఆఖరి దానికి పర్యవసానం ఏమిటి? నిద్ర. నిద్ర వచ్చేస్తుంది. ఇంక శిరస్సు వాల్చేస్తాం, నిద్రపోతాం. నిద్రపోయిన తర్వాత అమ్మ యోగం చేసుకున్నారా? అబ్బా బ్రహ్మాండంగా చేసాండి, ఇవాళ చాలా విశేషంగా నాకు యోగం పట్టిందండి. ఏమిటి యోగం పట్టింది? నిద్రాయోగం పట్టింది. అదనమాట, అంతకుమించి ఏమీ కాదు. కాబట్టి ఈ మంత్రములో భక్తి యజ్ఞము, కర్మయజ్ఞము, కర్మయజ్ఞము ఒక్కటే దేవయజ్ఞము. కర్మయజ్ఞము శుద్ధ కర్మలతో, శ్రేష్ఠ కర్మలతో నీ జీవనయాత్ర సాగించడం. ప్రతీదీ యజ్ఞమే, ప్రతి కార్యము యజ్ఞమే. ప్రతి కార్యం అనేటప్పటికి ఇక్కడ ఏంటంట శ్రేష్ఠ శుద్ధ కర్మలతో నీ పనులు జరగాలి. అది మీ జీవనయాత్రకి కావలసినటువంటిది. ఈ జీవనయాత్రలో కావలసినటువంటి విధానాలతో శ్రేష్టమైన శుద్ధమైన సత్కర్మలు చేసేటువంటిది యజ్ఞము. అక్కడ మళ్ళా నీకు ప్రేయ మార్గంలోకి వచ్చి ఆ ప్రతి జీవన విధానానికి కావలసిన విధానాలతో చేసే మార్గంలోకి వచ్చి ఆ సంపదని సంపాదించుకుంటున్నావు. అది ప్రేయ మార్గమయ్యి ఆ తద్వారా దానిలోని ఇమిడిపోయి నీ ఆత్మోన్నతి జరగాలి అంటే మళ్ళీ శ్రేయ మార్గంలోకి మళ్ళీ ఈ పక్క అడుగుకొచ్చి ఈ ప్రక్కన ఆత్మోన్నత గురించి నువ్వు చేయాల్సిన సాధన ఏమిటి అనగా మళ్ళీ దేవయజ్ఞం.
దేవయజ్ఞం ఇది జరగాలి, అది జరగాలి, ఈ రెండు కలిపి నిన్ను ఆ పరమేశ్వర సన్నిధికి చేర్చుతుంది. ఎంచేత ఈ రెండింటికి ఆయనే అధిపతి, ఇక్కడ మళ్ళాను ఒక్కడే. కాబట్టి అలాంటి పరమేశ్వరుని ఉపాసన చేసే విధానముతో ఉపాసన ఉపసమీపే యోవాసే జీవాత్మ పరమాత్మనోపవాసన ఉపాసన చెప్పేస్తుంది. ఏమిటంట, ఈ జీవాత్మను తీసుకుని వెళ్ళి ఆ పరమాత్మ సన్నిధిలో నిరంతరం ఉంచడం. ఏమంటే పరమాత్మ కనబడుతున్నాడా? ఎవడు ఉన్నాడు అక్కడైనా? లేకపోతే కుర్చీలో కూర్చున్నాడా? లేకపోతే ఇక్కడ పక్కన ఎక్కడ ఉన్నాడా ఆయన దగ్గర ఉంచడానికి? అబే ఆయన ఎక్కడా లేడు, ఈ లోపటే ఉన్నాడు, ఈ హృదయంలోనే ఉన్నాడు, ఈ బయట ఉన్నాడు, ఈ చుట్టూ ఉన్నాడు, అంతా ఉన్నాడు. అంతటా నిండి ఉండినటువంటి పరమాత్మ ఈ లోపట కూడా నిండి ఉన్నాడు కదా. ఈ లోపల అంటే దేహం వచ్చింది కాబట్టి లోపల అంటున్నాను నేను. ఈ దేహమే లేకపోతే ఈ అంత బయట అంతా ఉన్నాడు ఆయన. ఇలాంటి అంతా ఉండినటువంటి ఆయనని నేను ఆ ఆత్మను తీసుకెళ్ళి ఆయన స్థానంలో కూర్చోబెట్టాలి. ఆయన స్థానం కూర్చోబెట్టడం అంటే అర్థం ఏమిటంటే, ఆయన జ్ఞానాన్ని స్వీకరించి జ్ఞాన అనుష్ఠానముతోటి నిరంతరము ఆయనతో ఉండడమే, ఆయనతో కర్మలు చేయడమే, ఆయనతో సర్వ విధాలా ఉండడమే, నేను ఆయనతో ఉండడం, ఇదన్నమాట ఉపాసన. ఆయన దగ్గరగా సమీపంతో జీవించడం, ఆయన సమీపంలో జీవించడం అంటే జ్ఞానముతో ఆయన సమీపముతో నిరంతరం ఆయనతో ఉండడమే. అలాగే ఉండాలి మనం. అలా ఎప్పుడైతే ఉంటున్నామో అది నిజమైనటువంటి ఉపాసన. ఎవరిది ఉపాసన అంటే పరమాత్మకే. ఉపాసన అంటే ఏమొస్తుంది? ప్రాణకర్మ వచ్చింది, అన్ని మళ్ళీ వచ్చా మనకి యోగాంగం. సింపుల్గా చెప్పాలంటే మీకు అందరికీ అర్థమైన భాషలో యోగాంగంలో యమ నియమ ఆసన ధారణ ప్రత్యాహార ప్రాణాయామ ధారణ ధ్యాన సమాధి, ఈ 8 వచ్చేసింది. ఈ అష్టాంగ యోగాంగాలు వచ్చేసింది. అంటే ఏమిటంటే పరమాత్మ ఉపాసన అనగా పరమాత్మతో చేసినటువంటి విధానాలు ఏవైతున్నావో ఈ యమనియమములతో కూడిన విధానములతో మీ జీవనయాత్ర సాగించడమే పరమాత్మ ఉపాసన. జరగండి, చెయ్యండి, అంతమించి ఇంకేమీ లేదండి. ఈ మంత్రం చక్కగా అద్భుతంగా వచిస్తున్నారు. పరమేశ్వరుని ఉపాసించు వారు ఉన్నతిని పొందుదురు. వారు చేయబడిన జ్ఞానయజ్ఞము, భక్తి యజ్ఞము మరియు కర్మయజ్ఞములను పూర్ణము చేయును. మరియు వారికి ప్రశస్తమైన సంతానమును అలాగే సద్గుణములను ప్రాప్తింపజేస్తాడు. అన్ని ఇస్తున్నాడు ఇక్కడ పరమేశ్వరుని. ఆ పరమేశ్వరుని ఉపాసించండి. అనంత శక్తికి, సృష్టికి అధిపతి, జగత్పిత, ఆయన్ని ఉపాసించండి. మీ అంధవిశ్వాసాలని, మూఢ విశ్వాసాలని ఇవన్నీ పక్కన పెట్టండి. ఈ లక్ష్మిని పూజిస్తే నాకు మొన్న మా అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడింది. మా అమ్మాయి అంటే మా మేనగోళ్ళు అవుతుంది. మేనగోళ్ళు ఏమంది, మావయ్యారండి నేను లక్ష్మీదేవిని పెట్టుకుని పూజిస్తే బాగుంటుందా అని. ఓమనో పిచ్చి తల్లి, లక్ష్మిని పెట్టుకుని పూజించడం ఏంటమ్మా? లక్ష్మి అంటే పరమాత్మ తల్లి, ఆ పరమాత్మను ఉపాసించమ్మా, నీకు అన్ని లక్ష్మి నీకు దగ్గరికి వచ్చేస్తాయి. అవి విన్నది చక్కప్పుడు మళ్ళీ దారిలో పడింది, చక్కగా అన్ని కొనుక్కొని ఆ పరమేశ్వరుని ఉపాసిస్తుంది. సరే, ఏడైపోయింది, ఆఫ్ చేసుకుందాం. చెప్పేస్తారా సార్?
శాంతిః. ఓం అంతరిక్షగం శాంతిః. ఓం పృథివీ శాంతిః. ఓం ఆపః శాంతిః. ఓం ఓషధయః శాంతిః. ఓం వనస్పతయః శాంతిః. ఓం విశ్వే దేవాః శాంతిః. ఓం బ్రహ్మ శాంతిః. ఓం సర్వగం శాంతిః. ఓం శాంతిరేవ శాంతిః. ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమః.